ఈ నెల ఇరవై ఏడులో జరగనున్న పట్టభద్రుల ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికలకు పోలింగ్ కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలి అని జిల్లా కలెక్టర్ పామిల సత్పతి అధికారులను ఆదేశించారు కరీంనగర్లోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల వాణినికేతన్ డిగ్రీ కళాశాల ప్రభుత్వ ధన్వాడి ఉన్నత పాఠశాల గంగాధర మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లో పోలింగ్ కేంద్రాలను కలెక్టర్ శనివారం సందర్శించారు పాఠశాలలో పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయబోయే గదులను అక్కడ సౌకర్యాలను పరిశీలించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలన్నారు ప్రతి పోలింగ్ స్టేషన్ సంఖ్యను ఓటర్లకు కనిపించే విధంగా ప్రదర్శించాలి అని తెలిపారు అన్ని కేంద్రాల్లో ఉండేలా చూడాలన్నారు దివ్యంగా ఓటర్లకు తగిన ఏర్పాట్లు చేయాలన్నారు ప్రతి ఓటర్ స్వేచ్ఛగా ప్రశాంతమైన వాతావరణంలో తన ఓటు హక్కు వినియోగించుకునేలా చర్యలు తీసుకోవాలి అని ఆదేశించారు ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ ప్రపుల్ దేశాయ్ ఆర్డీఓ మహేశ్వర్ తహసీల్దార్ నరేందర్ అనుపమ అనుపమ్మ రాము ఆర్ఐలు శ్రీనివాస్ రాజు పాల్గొన్నారు